ఖమ్మం-Nalgonda-Warangal గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ బ్యాలెట్ పద్ధతిలో నిర్వహిస్తున్నారు. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఉప ఎన్నికలో మొత్తం నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనుండగా యాభై రెండు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మరిన్ని వివరాలు. శాసనమండలి పట్టభద్రుల ఉప ఎన్నిక సమర్థవంతంగా నిర్వహిస్తామని ఎమ్మెల్సీ ఆర్వో నల్గొండ జిల్లా కలెక్టర్ దాసరి హరిచందన తెలిపారు. ఎన్నికలు జరిగే పన్నెండు జిల్లాల్లో ఆరు వందల ఐదు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని అన్నారు. వీటిలో ఐదు ఆక్సిలరీ పోలింగ్ కేంద్రాలు కూడా ఉన్నాయని వెల్లడించారు. పోలింగ్ కోసం ఒక వెయ్యి నాలుగు వందల నలభై ఎనిమిది మంది సిబ్బందిని నియమించామని అన్నారు. జంబో బ్యాలెట్ బాక్సులతో పాటు ముప్పై రెండు రకాల పోలింగ్ మెటీరియల్ను సిబ్బందికి అందించారు.
అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ మనకి six hundred and five polling stations ఉన్నాయి మొత్తం కాన్స్టిట్యుయెన్సీకి ట్వెల్వ్ డిస్ట్రిక్ట్స్లో. దీనికి ఈచ్ పోలింగ్ కేంద్రంలో నలుగురు స్టాఫ్ వెళ్తారు. దాంతోపాటు వారు పోలీస్ సిబ్బంది కూడా కమెంషరేట్. అన్ని six not five polling stations మేము వెబ్కాస్టింగ్ ద్వారా కవర్ చేయడం జరిగింది, సో that A untoward incident జరగకుండా. అండ్ ఆల్సో అన్ని చోట్ల సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ ప్లేస్లో ఉంది, ప్రొహిబిషన్ కూడా ప్లేస్లో ఉంది. సో ఎవరు కూడా ఏ విధమైన ఇన్సిడెంట్స్కి తావు లేకుండా అన్ని జిల్లాల్లో అన్ని జాగ్రత్తలు తీసుకోబడుతున్నాయి.
పట్టభద్రుల శాసనమండలి ఉప ఎన్నికకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని హన్మకొండ జిల్లా సహాయ ఎన్నికల అధికారి వెంకటరెడ్డి తెలిపారు.
ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యూన్సీకి సంబంధించినటువంటి పోలింగ్ రేపు ఉదయం అంటే ఇరవై ఏడో తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుతుంది. మొత్తం దీని అరవై ఏడు పోలింగ్ కేంద్రంగా నైన్ రూట్స్ విభజించడం జరిగింది. నైన్ రూట్స్ విభజించి సెక్టరల్ ఆఫీసర్ ద్వారా మొత్తం పోలింగ్ మూడు వందల ఇరవై మంది పోలింగ్ సిబ్బంది, వాటికి మనం దీనికి పోలింగ్ బ్యాలెట్ పత్రం ద్వారా మనం ఓటింగ్ ఉపయోగిస్తున్నాం కాబట్టి జంబో బాక్సెస్ పెద్దగా యాభై రెండు మంది కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి పెద్ద ballot boxes election commission of India jumbo boxes తొంభై రెండు, ఇరవై స్టేట్ కమిషన్ ఎలక్షన్ కమిషన్ ఇరవై బిగ్ బాక్సెస్ ఉపయోగించడం జరుగుతుంది. ప్రతి పోలింగ్ కేంద్రానికి పోలింగ్ పర్సనల్తో పాటు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మైక్రో అబ్జర్వర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పోలింగ్కు యాభై ఐదు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. జిల్లాలో నలభై వేల నూట నలభై ఐదు మంది పట్టభద్రులు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఎన్నికల కోసం యాభై ఐదు మంది ప్రిసైడింగ్ ఆఫీసర్స్, యాభై ఐదు మంది అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్, నూట ముప్పై మంది పోలింగ్ సిబ్బంది, పది మంది సెక్టార్ ఆఫీసర్స్ను నియమించారు.
జిల్లాలో మొత్తంగా ఫిఫ్టీ ఫైవ్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. మనకి about forty thousand one hundred and six voters ఉన్నారు.
So twenty three mandals కాను ఫిఫ్టీ ఫైవ్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో ఈరోజు for all the fifty five polling station మనకి టెన్ సెక్టర్ ఆఫీసర్స్గా మేము అపాయింట్ చేయడం జరిగింది అండ్ ట్వంటీ టూ రూట్స్ పెట్టడం జరిగింది. సో ఆ రూట్స్లో కూడా ఈ ఈరోజు ఆల్ the polling పార్టీస్కి కలిపి అబౌట్ త్రీ ఫిఫ్టీ మెంబర్స్ ఇక్కడ పోలింగ్ మటీరియల్ పోల్ పోల్ అనేది they will be participating for tomorrow. అందరికీ కూడా రేపు పోల్కి కావాల్సిన all the polling material and the ballot boxes, ballot papers కూడా అందజేయడం జరిగింది.
మహబూబాబాద్ జిల్లాలో ముప్పై ఆరు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. మహబూబాబాద్ జిల్లాలో ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై మూడు మంది పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఎనిమిది రూట్లలో ఎనిమిది మంది సెక్టోరియల్ అధికారులు, ముప్పై తొమ్మిది మంది ప్రిసైడింగ్ అధికారులు, నూట ముప్పై తొమ్మిది మంది పోలింగ్ సిబ్బంది, నలభై మంది సూక్ష్మ పరిశీలకులు విధులు నిర్వహిస్తారు. ఎన్నిక నేపథ్యంలో ఆయా పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా చర్యలు చేపట్టారు. Bureau report, Doordarshan news.